ఈ అన్నదమ్ములు అక్క చెల్లెల నడుమ చిన్నప్పుడు లొల్లులు ఎట్లుంటుండే, ఒకరి ప్లేట్ల గుడ్డు తీసుకొని గుడుక్కు అని మింగితే కథమే. ఇక ఎంత లొల్లి అవుతుంది ఏం కథ. ఇక ఒకరి బట్టలు ఒకరు వేసుకున్నా, ఒకరి వస్తువులు ఒకరు వాడుకున్నా, జుట్లు పట్టుకొని డిష్యూమ్ డిష్యూమ్ అని తనుకుంటారు. ఇక అలా చెప్పలేక పెద్దోళ్ళకి యాష్టకు వస్తుంది. మన మనసు లెక్కనే జంతువులకు కూడా, మన లెక్కనే వాటికి కూడా ఎమోషన్స్ ఎక్కువనే. ఒకడ గట్లనే తినే కాడ లొల్లి అయితే రెండు ఏనుగులు ఎట్లా ఆగం పట్టించిన చూడురి.
అగ చూడురి, రెండు ఏనుగులు డబ్ల్యూడబ్ల్యూఎఫ్లో బిగ్ షో వర్సెస్ జాన్సేన కొట్లాడినట్టు ఎట్లా కొట్లాడుతున్నాయో. సింహాద్రి సినిమాల చిన్నెన్టీఆర్ అన్న విలన్ ఎంబడి ఉరికినట్టే ఒక ఏనుగు ఎంబడి ఇంకో ఏనుగు ఎట్లా ఎంబడి వాడు ఉరుకుతున్నది చూడురి. ఆగురా, నిన్ను ఇలా చెరుకు ముక్కలు చేసినట్టు చేయకుంటే నా పేరే కంజను కాదురా అని ఒక ఏనుగు అంటే, దమ్ముంటే దొరికించుకొని చూడరా అని ధనుంజయ ఏనుగు చేజింగ్ ఫైట్ చేసుకున్న ఇట్లా. మైసూర్లో దసరా ఉత్సవాలప్పుడు ఈ ఏనుగులతోటి ఎట్లా నడిపియాలి ఏం కథ అని రిహార్సల్స్ చేస్తున్నారట. అయితే తినే కాడ ఈ రెండు ఏనుగులకు లడాయి మోపైందట. రెండు ఏనుగులు తొండాలతోటి తొడలు కొట్టుకొని తోసి పడేసుకున్నాయి. ఇక ప్యాలెస్కి వెళ్ళి రోడ్డు మీద కురికే వరకు తొవ్వెంబడి పోయేటోళ్ళకు జల్లు అన్నదట. ఏనుగులు వచ్చి మన మీద పడితే పీనుగలయ్యేటోళ్ళం అని చెప్పి ఫికర్ పెట్టుకొని ఉరికిరట. ఆల్రెడీగా మావటైన ఒక ఏనుగు మీద కూర్చొని ఉన్నాడు కాబట్టి అదరకిచ్చో బుదరకిచ్చో వాటిని కంట్రోల్ చేసిండు. లేదంటే ఎంత పెద్ద రచ్చ అవుతుండనో ఈ పాటికి. చూడురి, జీవాలు కూడా స్ట్రీట్ ఫైట్లకు బాగా అలవాటు పడ్డాయిలే.